ఇండియా ఆస్ట్రేలియా మధ్య జరిగిన మూడవ వన్డే మ్యాచ్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ విమర్శలకు చెక్ పెడుతూ చెలరేగిపోయారు.
Taste Daily. Taste the Daily.
ముఖ్యంగా రోహిత్ శర్మ తన స్టైల్లో సిక్స్లు కొడుతూ, ఫోర్లు కొడుతూ సత్తా చాటాడు. సెంచరీతో ఎన్నో రికార్డులను కూడా బ్రేక్ చేశాడు. ఈ మ్యాచ్తో ఆస్ట్రేలియా గడ్డపై అత్యధిక వన్డే సెంచరీలు చేసిన ఫారెన్ బ్యాటర్గా రోహిత్ శర్మ నిలిచాడు. రోహిత్ ఆరు సెంచరీలను నమోదు చేశాడు. ఆస్ట్రేలియా గడ్డపై వన్డేల్లో రెండుసార్లు ప్లేయర్ ఆఫ్ the series అందుకున్న తొలి భారత క్రికెటర్గానూ నిలిచాడు. అంతేకాకుండా యంగెస్ట్ ఏజ్లో ప్లేయర్ ఆఫ్ the series అవార్డును గెలుచుకున్న ప్లేయర్గా కూడా రోహిత్ శర్మ నిలిచాడు. ఇక అన్ని ఫార్మాట్లలో కలిపి ఆస్ట్రేలియాలో రోహిత్ శర్మకు ఇది తొమ్మిదవ సెంచరీ. ఈ సెంచరీతో సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీని సమం చేశాడు. మరోవైపు ఇంటర్నేషనల్ క్రికెట్లో యాభై సెంచరీలను పూర్తి చేసుకున్నాడు హిట్మ్యాన్. ఆస్ట్రేలియాపై వన్డేల్లో అత్యధిక వన్డే సెంచరీలు చేసిన భారత ఆటగాళ్లలో రోహిత్ శర్మ సచిన్ను సమం చేశాడు. టెస్ట్, వన్డే, టీ ట్వంటీలలో ఐదు లేదా అంతకంటే ఎక్కువ సెంచరీలు చేసిన ఏకైక బ్యాటర్గా రికార్డును సొంతం చేసుకున్నాడు రోహిత్ శర్మ.
Taste Daily. Taste the Daily.